అసలు ఆయిల్ అనేది వాడకుండా చికెన్ కర్రీ అయితే చేసేద్దామా. ఉల్లి ముక్కలు అయితే ఓ బౌల్లో తీసుకుని ఒక కప్పు వాటర్ వేసి ఉడికించుకోవాలి.
మసాలాకైతే లవంగా, యాలక్కాయ, చెక్క, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కసూరి మేతి, కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసి ఒకసారి వేయించేసుకోవాలి.
ఇందులోనే 2 స్పూన్లు నువ్వులు వేయించుకోవచ్చు. నేను వేరేగా వేయించాను. మిక్సీ గిన్నెలో కింద అయితే అల్లం వెల్లుల్లి ఉంది, అందులో యాడ్ చేస్తాను మసాలా.
శుభ్రం చేసుకున్న చికెన్ని బౌల్లోకి యాడ్ చేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి కలిపేసుకోవాలి.
చికెన్లోంచి వాటరే కాదు ఆయిల్ కూడా వస్తుంది. స్కిన్తో తీసుకుంటే మరీ ఎక్కువ వస్తుంది.
చికెన్ అయితే 5 నిమిషాలు మగ్గుతుంది. ఉల్లి ముక్కలు ఉడికినాయి కదా, మిక్సీ పట్టేసుకుందాము. ఇక వేయించుకున్న నువ్వులు కూడా యాడ్ చేసి మసాలా కూడా మిక్సీ పట్టేసుకుందాం.
బాగా
బాగా మగ్గిన చికెన్లోకి తగినంత కారము, ఉప్పు, మిక్సీ పట్టుకున్న మసాలా, మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లి పేస్టు, అలాగే ఒక్క టమాటా మిక్సీ పట్టాను, అది కూడా యాడ్ చేసి ఒక గరిటె పెరుగు వేసి బాగా కలిపేసుకోవాలి.
2 పూటల రైస్ తినబుద్ధి కావడం లేదని లంచ్లోకి అయితే ఎలాగో రైస్ తప్పదు. ఇంకా డిన్నర్లోకి అయితే పుల్కా చేస్తున్నాను. పుల్కాలోకి ఏ కర్రీ వండినా ఆయిల్ అస్సలు వాడకుండా పాల మీద మేగడతో ప్రిపేర్ చేస్తున్నానని ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా.
అలాగే
చికెన్ కర్రీ కూడా ఈ విధంగానే చేద్దామని ఇలా ట్రై చేశాను. కర్రీ అయితే మస్తుంది.
కర్రీ ఉడికి రెడీ అయిపోయింది. ఇలాగే తినేయచ్చు. కాకపోతే ఇందులో లాస్ట్లో కొంచెం బటర్ కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు పాల మీద మేగడైతే యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మరొకసారి టోస్ట్ చేసుకుంటే మనకి చికెన్ కుర్మా చాలా ఈజీగా పుల్కాల్లోకి కమ్మగా భలే ఉంటుందండి.
ఇందులో నువ్వులు కూడా యాడ్ చేశాం కదా, నువ్వుల్లోంచి కూడా ఆయిల్ పుడుతుందండి. అలా కర్రీ టేస్ట్ వచ్చేస్తుంది. మా పిల్లలు కూడా కనిపెట్టలేకపోయారు. టేస్ట్లో ఏమాత్రమూ తగ్గలేదు, ఇంకాస్త టేస్ట్ యాడ్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.